Pipe line
Hello friends, ఈరోజు మనం అయితే bongulachicken చేద్దాం అనుకున్నాం. బొంగులు అయితే రెడీ చేస్తున్నాం. మన వాళ్ళు బొంగులు కట్ చేసి పెట్టండి రా అంటే వీళ్ళు కట్ చేయలేదు. ఇప్పుడు మనం వచ్చి మనమే కట్ చేసుకున్నాం. ఇక్కడ కనిపిస్తున్నాయి ఒకటి, రెండు, ఇది ఒకటి, త్రీ పీసెస్ అయితే కట్ చేసినాం.
మూడు.
ఇప్పుడు ఇంకొక టూ పీసెస్ అయితే సరిపోతాయి సీను మనకు.
ఇంకెన్ని కావాలి? ఎంత ఎంత చికెన్ తెచ్చి?
వన్ టూ త్రీ ఫోర్, ఇది ఫోర్, అది ఫైవ్, అంటే ఫైవ్ పీసెస్ సరిపోతాయి. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మన లొకేషన్కి దగ్గర అయితే వచ్చేసినాం. కొంచెం బయటికి వచ్చి మనం ఈరోజు బొంగు చికెన్ ప్లస్ చికెన్ పులావ్ చేద్దాం అనుకున్నాం. సో ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎండలు అయితే ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫార్టీ సిక్స్ డిగ్రీస్ అయితే ఉంది ఈరోజు కూడా, ఏం తక్కువ ఫార్టీ త్రీ అలా ఉంది. ఇదైతే మనకు మొత్తం లోయ ప్రాంతం అన్నమాట. కొంచెం అడవి లాగానే ఉంటుంది, కాకపోతే లోయ మొత్తం వాటర్ వస్తాయి అన్నమాట వర్షాకాలంలో అయితే. ఎట్లుంది నీకు ఈ adventure స్పాట్? అయితే మనం వెతకాల్సి ఉంటుంది సీన్. ఇంకా మనం లొకేషన్కి అయితే రీచ్ అయిపోయినాం, కాకపోతే స్పాట్ అనేది చూసుకోవాలి, అంటే మనకి ఎక్కడ సెట్ అవుతుందో అది. ఇదంతా వాటర్ వాటర్ వెళ్ళే ప్లేస్ చూడండి పూర్తిగా. అంటే వర్షాకాలంలో మాత్రం ఫుల్గా వాటర్ వస్తాయన్నమాట. మీకు ఇంతకుముందు అక్కడ ముందర చూపించిన కదా వాటర్ ఫాల్ అని, ఆ వాటర్ ఫాల్ అనే నుండి మొత్తం మనకి ఇక్కడ వాటర్ వెళ్తూ ఉంటాయి పూర్తిగా. ఇక్కడ చూసుకోవచ్చు, మంచి ప్లేస్ అయితే మనకు దొరికింది. నాకు కొన్ని ఇక్కడ పందులు అయితే పడుకొని ఆడుకొని వెళ్ళిపోయినాయి. వాటి ప్లేస్కి అయితే మనం వచ్చినాం. మేబీ అవి మళ్ళీ మా ప్లేస్కి మనం వెళ్దాం అనుకుంటా వస్తే మాత్రం మేమందరం బుక్ అయిపోతాం కదా సీను.
అవును, ఇంకా ఎప్పుడు వస్తుంది తెలియదు ఇక.
బుగ్గనే కదా మనం, పందులు వస్తే మాత్రం ఎప్పుడు వస్తాయో తెలివై. మనం మంట పెడుతున్నాం కాబట్టి మ్యాక్సిమం అయితే రావు దగ్గరికి, ఏమో చెప్పలేము ఇక. వస్తే మాత్రం
వస్తే ఇక చెట్టు ఎక్కువ.
అంతేగా.
అన్న ఇవి మసాలా ప్యాకెట్లు అన్నీ తీసుకున్నావా?
అన్నీ తీసుకున్నా సీను, ఒకసారి చూడు నువ్వు.
బాస్మతి ఎంత కిలోనా?
కేజీరా సరిపోతుంది కదా సిక్స్ మెంబర్స్కి.
స సరిపోతుంది అన్న. కొత్తిమీర, మెంతి, ఏంటి మన పుదీనా తీసుకున్నాం,
పుదీనా అన్నీ తీసుకున్నా సీను.
మిర్చి ఉన్నది, టమాటా ఉన్నది.
మనకి ఏమేమి కావాలో అవన్నీ ప్రతి ఒక్క ఐటమ్ తీసుకున్నాం
నా పెరుగు కూడా తీసుకున్నావా లేదా? ఉన్నా ఉన్నా.
ఖచ్చితంగా సీను.
ప్రకాష్ ఎటు పోయిండు? ప్రకాష్ ఎటు పోయినా?
సీను ఆకులు తెమ్మన్నా సీను అడిగి
ఆకులా మసాలా ఐటమ్ అయితే అన్నీ తీసుకున్నాం కదా. మసాలా ఐటమ్స్
చూపియావు ఏమేమి తీసుకున్నావు?
ఓ గార్లిక్, ఇదేంటి ఇది బిర్యానీ మిక్స్, ఇంకేమున్నది
ఏ అంత రే జును అంత
ఇదొకటి కారం పాకెట్, ఇంకేమున్నా అబ్బా
బచ్చు అంత ఫుల్ వెల నిస్తు మీకు ಅವ ನೀವು ಬಚ್ಚು ಆತ
మసాలా,
ఉన్నారు విజయ గాంజి
పసుపు పాకెట్.
ವೇಸ್ಟ್ ಕೀ ಮಾಡ್ಬತ್ತಿ
మన వెంకన్న అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తుండు.
ಐಸಿಕೆ ಗಿರಿ ಜೀವನ
అరే ఎన్ని తెంపినావు? సరిపోతా మనకు అన్న? సరిపోతా? ఎన్నే తీసుకొచ్చారు.
రెండు వంతి
పొర తిరగలాగా.
సో ఫ్రెండ్స్ మనమైతే కింద పడ్డ ఎండిపోయిన చెట్ల కట్టెలు అయితే తీసుకొచ్చినాం. చికెన్ ఎంత కిలోన్నరనా?
ఎందుకు బే అంతగానో అవన్నీ చెప్పు.
ఆయిల్ బాగా ఎక్కువ తీసుకొచ్చినాం ఒక ప్యాకెట్ అయితే, ఉప్పు ప్యాకెట్ ఇంకా మసాలా ప్యాకెట్ అయితే మనమైతే బొంగులు అయితే తీసుకొచ్చేసినాం.
చికెన్ అని చెప్పి బస్.
ఒక సిక్స్ పీసెస్ అయితే ఉన్నాయి అన్న. ఇప్పుడైతే బొంగులు అయితే తీసుకొచ్చినాం. ఇప్పుడు ఎట్లా curry వండుడు మనం?
సినిమా ఈరోజు ప్లాన్ ఏమంటే మనం బొంగులు తీసుకొచ్చినాం. బొంగు చికెన్ ఒకటి ప్లస్ చికెన్ పులావ్. మనం బాస్మతి రైస్ అయితే తీసుకున్నాం కదా, దాంతోనేమో చికెన్ పులావ్, చికెను హాఫ్ ఏమో బొంగు చికెన్ చేయడం, ఇంకా హాఫ్ ఏమో చికెన్ పులావ్ చేయడం. మన అంటే బొంగు చికెన్ చేసిన తర్వాత మనం ఓన్లీ పీసెస్ అయితే తినలేం కాబట్టి దాంతోపాటు మనము ఏమంటారు కొంచెం రైస్ కూడా ఉండాలన్న ఉద్దేశంతో రైస్ కూడా తీసుకొచ్చినాం అన్నమాట ఈరోజు.
ఓకే అన్న,
ప్లస్ అంటే మన subscribers తోని ఈరోజు ఫస్ట్ టైము వాళ్ళు ఫోన్ చేసి బొంగు చికెన్ చేద్దాం బ్రో అని చెప్తే ఈరోజు మనం వాళ్ళ దగ్గరకు వచ్చి బొంగు చికెన్ ప్లస్ చికెన్ పులావ్ అయితే చేయబోతున్నాం అన్నమాట.
ఓకే అన్న. మన బ్రో అయితే చికెన్ అయితే బాగా చేస్తున్నాడు,
ఇట్లా ఇట్లా అడుగుతున్నాడు కదా. ఫస్ట్ అయితే చిల్లీ పౌడర్, ఎక్కువ కారం కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ.
మన ఇష్టం ఇది.
ఇంకా గ్రీన్ చిల్లీ ఉంది కాబట్టి మనం కొంచెం తక్కువ వేసుకుందాం. మనకు కావాల్సినంత పసుపు వేసుకోవాలి. కొరియాండర్ కొంచెం వేసుకుందాం. దీనికి బిర్యానీకి సంబంధించిన మసాలా
దీంట్లోనే వేసేద్దామా?
కొంచెం వేసి
ఓకే
దీంట్లో అయితే అన్ని రకాల మసాలా ఐటమ్స్ అయితే దీంట్లో మిక్స్ చేసే ఉన్నాయి. మేము ఇది మిక్స్డ్ మసాలా అయితే తీసుకున్నాం. ఇది కొంచెం అయితే వేసుకుందాం. ఇప్పుడు కొన్ని ఆనియన్స్, కొంచెం అయితే కొత్తిమీర, కొంచెం లైట్గా పుదీనా.
గార్లిక్ జింజర్, కొన్ని పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇప్పుడు పెరుగు వేసుకుందాం.
పెరుగెంత ఇద్దామన్న? బాగా పుల్లగా అవుతుంది సరిపడా.
అంటే మనకు ఎంత అయితే అవసరం ఉంటుందో అంత వేసుకుందాం. ఇప్పుడైతే మిక్స్ చేసుకుందాం మంచిగా. చికెన్ మసాలా పౌడర్ ఈ ప్యాకెట్ ఒక ప్యాకెట్ వేసేద్దాం.
అంటే ఒక నిమ్మకాయ వేస్తే సరిపోతుంది.
ఒక నిమ్మకాయ సరిపోతుంది. సరిపడంత ఉప్పు వేసుకోవాలి.
మనమైతే ఇప్పుడు బొంగులు అయితే కడుగుతున్నాం. అంతా.
ఇప్పుడు అయితే ఆయిల్ వేసుకుందాం కొంచెం. వేయరా. Okay okay.
అన్న ఏ ఆయిల్ వేస్తే మంచిగా, సన్ఫ్లవరా లేకపోతే
సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది.
సన్ఫ్లవర్ ఏనా?
అంటే మంచి మనం మనమే తింటున్నాం కాబట్టి మంచి ఆయిల్ యూజ్ చేసుకుంటే మనకే మంచిది. రిఫైన్డ్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వేసుకోవాలి ఎప్పుడైనా.
మనం ఇప్పుడు బొంగుల్లో చికెన్ నింపుతున్నాం.
సీను ఇట్రా. మనం చికెన్ అయితే కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలానే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు చికెన్ అయితే బొంగులలో ఫిల్ చేసుకోవాలి.
అంటే ఎన్ని పీసెస్ పడతాయి అన్నమాట ఒక బొంగులో?
సీను బొంగు పెద్దగా ఉంటే ఎక్కువ పడతాయి, బొంగులు చిన్నగా ఉంటే మాత్రం తక్కువ పడతాయి. మనకు ఒక్కొక్క బొంగులో ఒక పెద్ద బొంగు అయితే ఒక టెన్ పీసెస్ అట్లా పడతాయి. చిన్న బొంగులలో మాత్రం తక్కువ పడతాయి.
బోన్లెస్ బెటరా లేకపోతే?
సీను బోన్లెస్ అని అంటే ఇక మన ఇష్టం అనే, అంటే మనం తినేదాన్ని బట్టి బోను బోన్లెస్ అనేది కూడా మనం వేసుకోవచ్చు. బొంగులో నింపుకున్న తర్వాత కొంచెం పైనుంచి అయితే ఆయిల్ పోసుకోవాలి. పోయిరా. Right, okay okay okay. ఇప్పుడైతే మనము బొంగులను అయితే ప్యాక్ చేసుకుందాం. ఆకులతోని గట్టిగా ప్యాక్ చేసుకోవాలి. ఆ చికెన్ పీసెస్ అనేవి బయటికి రాకుండా మనం గట్టిగా ప్యాక్ చేసుకోవాలి. ఇక్కడ బొంగులలో నింపేటప్పుడు నింపంగా మనకు మిగిలిపోయిన చికెన్ అయితే మనము ఇప్పుడు చికెన్ పులావ్ అయితే చేసుకుందాం. మిగిలిపోయిన చికెన్ని ఇక్కడ పెట్టుకొని చికెన్ పులావ్కి అయితే మనము ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు బొంగులో చికెన్ నింపుకోవడం పూర్తిగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా అయితే రెడీ చేసేసినాం, పూర్తిగా రెడీ అయిపోయింది. ఇట్లా ఇట్లా వాటికి క్యాప్స్ కానీ పూర్తిగా కంప్లీట్ చేసినాం అన్నమాట. ఇట్లా వీటిని ఇప్పుడు మనము మంట పెట్టడానికి అయితే ఇక్కడ రెడీ చేసుకున్నాం. ఇప్పుడైతే వీటిని మంటలో అయితే పెట్టేసుకుందాం.
ఇప్పుడైతే ఫిఫ్టీ పర్సెంట్ అయితే కాలిపోయినాయి బొంగులు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కుక్ అయినాయి ఫ్రెండ్స్ ఇవి బొంగులు. ఇంకొంచెం ఒక థర్టీ పర్సెంట్ అయితే కుక్ చేస్తే ఓకే ఎనఫ్. మన బొంగు చికెన్ అయితే రెడీ. మన బొంగులు అయితే రెడీ అయినాయి. ఇంకాసేపు అలానే పెట్టేసి మంట చల్లారిన తర్వాత అయితే బొంగులు బయటికి తీసి చికెన్ ఉడికిందా లేదా అనేది చూసుకుందాం. ఇప్పుడైతే మనము చికెన్ పులావ్ కోసం అయితే రెడీ చేసుకుందాం. మమ్మల్ని దేనికోసం రెడీ చేస్తున్నావు?
చికెన్ పులావ్ కోసం.
చికెన్ పులావ్ కోసమా? మంట పెట్టు మంచిగా, మనకు అంతా రెడీ ఉంది. మంట నువ్వు రెడీ పెడితే మనము చికెన్ పులావ్ రెడీ చేసి తినేయడమే. కొంచెం వర్షం పడే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. నిన్న అయితే గట్టిగా పడ్డది బొమ్మది. మన ఊర్లో పడ్డదా వర్షం నిన్న?
అవును కదా, నైట్ ఫుల్ పడ్డది, ఫుల్.
ఫుల్ పడ్డదా? మన దగ్గర కూడా చాలా పడ్డది నిన్న. కొంచెం రాళ్ళు కూడా పడ్డట్టు అక్కడక్కడ తెలుస్తున్నది. సో మంట తొందర పెట్టేసి తొందర చికెన్ పులావ్ రెడీ చేసేసి మనము తొందర తొందర తినేసి టేస్ట్ ఎలా ఉందో మనం మీరు నాకు రివ్యూ ఇవ్వాలి. ఎందుకంటే నేను ప్రిపేర్ చేసిన కాబట్టి చికెన్ పులావ్ కానీ బొంగు చికెన్ కానీ ఎలా వచ్చిందో నాకు చెప్పాలి మీరు.
ఓకే పక్కా
పక్కనా? ఓకే. బొమ్మరిది మనకు పొయ్యి కొంచెం చిన్నగా అయినట్టు కనిపిస్తుంది నాకు. గంజు పడుతుందా అందులో?
పట్టదు బావ, దొడ్డ చేయాల,
దొడ్డో ఏందిరా దొడ్డో? లొంద చేయాలని చెప్పు, లొంద చేస్తే గంజు పడుతుంది అని చెప్పు. దొడ్డో ఏందిరా?
దొడ్డ దొడ్డ చేయాలి బావ.
funny ఫెలో. ప్రకాష్ తిన్నావా?
తినలే అన్న, ఎప్పుడైతే వంట చేస్తాను ఎప్పుడైతే వంట చేస్తాను.
ఏం వంట చేస్తున్నావురా
ప్రకాష్
చెప్పురా.
పెద్ద దొడ్డలు పెట్టాను.
పెద్ద డొడ్డో ఏందిరా మళ్ళా డొడ్డో అంటావేందిరా నువ్వు? సో ఆహా, ఇక్కడ నుండి ఇక్కడ నుండి షిఫ్టెడ్ ఇక్కడనా?
అది
ఓకే, దీంట్లో షిఫ్ట్ చేస్తున్నావా? మరి అట్లా చెప్పు. పెద్ద డొడ్డో చిన్న డొడ్డో ఏందిరా నువ్వేందిరా?
అదే నువ్వు పట్టదన్నావు అయితే.
funny గా హైలైట్ రా మీరు.
అన్న మదేటు పోయిండు.
ఎవర్రా
మధు వాటరా
మరి వాటర్ కోసం
వాటర్ లేవు కదా మనకు, కొంచెం కూల్ వాటర్ అయితే తీసుకొస్తా అని వెళ్ళిండు.
మనకా?
మనకి అప్పుడు తీసుకొచ్చిన వాటరు కొంచెం వేడి ఉన్నాయి, ఇప్పుడు మనకు ఎండ బాగుంది కాబట్టి కొంచెం కూల్ వాటర్ ఉండాలనేసి కూల్ వాటర్ కోసం అయితే ఇద్దరు అయితే వెళ్ళిర్రు అక్కడికి. ఇక్కడ మన మ్యాక్సిమం కుక్ అయిపోయినాయి ఫ్రెండ్స్, బొంగు మ్యాక్సిమం మొత్తం పూర్తిగా బ్లాక్ అయితే అయిపోయింది. మరి చికెన్ కూడా బ్లాక్ అయిందో మరి రెడ్గానే ఉందో తెలియదు, కానీ బొంగులు అయితే పైనుంచి పూర్తిగా అయితే బ్లాక్ అయిపోయినాయి. మీకు కనిపిస్తున్నాయి కదా, పూర్తిగా బ్లాక్ అయిపోయినాయి ఇవి. చూడాలి ఇంకా మన చికెన్ బొంగు చికెన్ అనేది బ్లాక్ చికెన్ అయిందా మరి బాంబు చికెన్ అయిందా అనేది తెలుస్తుంది అవి తీసి చూస్తే. చూద్దాం, ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి, తర్వాత వీటిని బయటకు తీసి చికెన్ మరి ఎలా ఉంది అనేది చూసుకుందాం. అప్పుడు మీకు పూర్తిగా చూపిస్తా. ఏం పడ్డదిరా?
ఏమో పడ్డాయి.
కొంచెం ఆయిల్ అయ్యిరా పొట్టి.
ఇంకా కొద్దిగా అన్న చాలుతుందా అన్న?
Okay, enough enough.
Right.
జీర వేసుకుందాం.
ఇవేం బావ ఇవి? ఇవేం
ఇవి మసాలాలు, ఇవన్నీ మసాలా ఐటమ్స్ బామ్మరిది, ఏమంటారో మనకు తెలియదు.
మొత్తం కండప చెక్కలు లెక్క అనిపిస్తాయి కదా.
కండోబ చెక్కలు కావు, దాల్చిన చెక్క, ఇలాచి ఒక ఫోర్ వేసుకుందాం, ఒక టూ లవంగాస్,
ఆహా. అది ఫ్లవర్ తీసుకురాలేదా బాబా?
లవంగాలు లేదు,
అవి వేయవా కండప చెక్కలు?
కొంచెం ఆనియన్, ఒక టమాటా అయితే వేసేసినాం. బొమ్మరిది మంట పెట్టు బొమ్మరిది,
ఇవి పెడుతున్నావా?
ఏ మంట లేదు ఏం లేదు, ఎప్పుడు తింటావు ఎప్పుడు పోతావు, వర్షం పడుతుంది, స్టార్ట్ అయింది, కొంచెం చినుకులు అయితే పడుతున్నాయి.
ఆగు కొంచెం.
తొందర తొందర మంట పెడితే మనం తినేసి వెళ్ళిపోదాం. కానీ మన subscribers ఇద్దరు ఎటు వెళ్ళిర్రు?
ఇద్దరు వాటర్ కోసమే వెళ్ళిండు అప్పుడే.
అమ్మ మనల్ని రమ్మని చెప్పి వాళ్ళు ఇక్కడ ఉండాల్సింది పోయి మనల్ని ఇక్కడ వదిలేసి అడవిలో వాళ్ళు వాటర్ అని చెప్పుకుంటూ బయటికి వెళ్ళడం ఏందిరా?
ఇప్పుడు కూల్ వాటర్ కావాలి కదా బావ.
కూల్ వాటర్ అయితే కావాలి కానీ మరి అది ఏదో ఫస్టే కొంచెం ఎక్కువ తీసుకొస్తే అయిపోవుగా.
మరి అది తీసుకొచ్చినాం బావ, కానీ గరం అయింది అది.
మీరు తప్పు చేసారు. చికెన్ అయితే ఇప్పుడు అందులో వేసేద్దాం. కమాన్ తిను పొట్టి దగ్గరికి రా.
ఇప్పుడు చూడు ఎట్లా ఉంది.
బొమ్మరిది కలిపేసి
ఫోన్ తీసుకొస్తా.
ఉంది ఉంది ఉంది.
అయితే ఫార్చ్యూన్ బాస్మతి రైస్ అయితే తీసుకొచ్చినాం. కాకపోతే మనం ముందుగానే రైస్ని నానబెట్టుకొని పెట్టుకున్నాం అన్నట్టు. నానబెట్టుకొని పెట్టుకొని ఇప్పుడు అది కుక్ అయింది, చికెన్ అయితే కుక్ అయింది. సో ఇప్పుడు అందులో కలిపేద్దాం.
పని చేద్దాం కానీ వేయాలన్నా వద్దా
అన్న వాటర్ వేయవు,
కొన్ని వేసి వేయి దాన్ని దొచ్చమంత చెరువు.
వేయాలన్నా
ఓకే వేసి కొన్ని ఉన్నాయి,
అయిపోయింది.
ఇంకా తీసుకురా అన్న.
కొన్ని తీసుకోసేను. ఇప్పుడైతే పూర్తిగా కుకింగ్ అయితే అయింది మన బొంగు చికెన్. ఇప్పుడు వాటిని తీసి మనము అంటే ఎట్లొచ్చింది ఏంటి అనేది చూసుకుందాం. బొమ్మరిది మెల్లది చేతు కాలుతుంది.
సరే మెల్లగా తీస్తా బావా.
నైస్ బొమ్మరిది, ఎక్స్పర్ట్ ఉన్నట్టు నువ్వుగా. నువ్వు
మరి
ఎప్పుడన్నా ఇంతకుముందు బొంగు చికెన్ ఎప్పుడన్నా చేసినావు ఏంది?
ఏ లేదు బావ, ఇదే First Time.
మరి మస్తు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు తీస్తున్నావు.
మరి
కాకపోతే మన బొంగులు కొంచెం చిన్నగా అయినాయి కదా, కొంచెం ఇంకా కొంచెం పెద్ద సైజు బొంగులు ఉంటే మాత్రం అంటే పీసెస్ అనేవి ఎక్కువ వస్తుండే.
చిన్నగా హైలైట్ వస్తుంది
బొంగులు కొంచెం చిన్నగా ఉండడం వల్ల పీసెస్ కొన్ని తక్కువ తక్కువ వచ్చినాయి. అంటే ఏదో స్టప్ లాగా అవుతుంది మనకి ఇప్పుడు, అంతే కదా.
అంతే.
నెక్స్ట్ టైం మంచిగా ప్రిపేర్ చేసుకుందాం.
నెక్స్ట్ టైం పెద్ద బొమ్మలు తీసుకొద్దాం బావ.
పెద్ద బొంగులు కొంచెం హోల్ కూడా పెద్దగా ఉండేటట్టు చూడండి.
సరే సరే
హోల్ రా బొంగులలో హోల్ అంటే దాంట్లో కొన్ని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పీసెస్ పట్టేటట్టు ఉండాలి.
సరే సరే
దీంట్లో ఫైవ్ టెన్ పీసెస్ పట్టినాయి.
సరే బావా సరే.
సీను పులావ్ అయితే మన చికెన్ పులావ్ అయితే సూపర్గా అయితే స్మెల్ వస్తుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకుందాం.
కొత్తిమీర పుదీనా వేయవా బావ?
పుదీనా వద్దు బొమ్మ, వేసినాం ఆల్రెడీ.
అంతే అంతే.
సూపర్గా వచ్చింది సీను. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం. బొమ్మరిది మెల్లగా ఓపెన్ చేయి, చేతు కాలుతుంది.
అదే
అరే నువ్వు ఐరన్ రాడ్ కదా, చేత్తోనే ఓపెన్ చేయవు.
అబ్బా
ఓహో, cooking is beautiful make.
Wow Wow
Cook అయిందా అసలు?
అయినాయి బావా.
వా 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 నైస్. ఇప్పుడు తీయడం పెద్ద టాస్క్. ఇప్పుడు దాంట్లో నుండి మనం చికెన్ అనేది తీయడమే పెద్ద టాస్క్గా మారింది మనకు కదా బొమ్మరిది.
అంతే కదా.
అది దాంట్లో నుండి మనం చికెన్ తీయడం అనేది మనకు పెద్ద టాస్క్ అయిపోయింది కదా కదరా ప్రకాష్.
అది గుచ్చుదాం మరి లోపల.
ఏది వచ్చేతో
అది లేకపోతే ఇట్లా కొట్టేద్దాము మధ్యలోకి వెళ్ళి.
ఇగో మన చికెన్ ఉంది, అంటే స్పూన్ ఉంది కదా మనకు, అంటే లూజ్ చేయు, లూజ్ చేసిన తర్వాత
అదే అదే న్యాచురల్ స్పూన్.
స్పూన్.
గట్టిగా ఉన్నాయి బాబా.
వస్తున్నాయా?
అస్సలు ఎరుగుతున్నాయి ఇట్లా.
ఓ దాన్ని తీసే బయటికి.
ఒకసారి టేస్ట్
అనుకున్న దానికంటే మనము మంచిగానే వచ్చింది.
ఒకసారి టేస్ట్ చేయవా?
Yes yes
సూపరా సూపరా సూపరా.
super super taste Seenu. First time కానీ అద్భుతంగా వచ్చింది. సూపర్.
ప్రకాష్కి నీళ్ళు వస్తున్నాయి కదా.
Wow,
వాగిలికి వస్తా మీరు మంచి చెట్టుకి. Wow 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 wow, ఎట్లా పడుతున్నాయి బావ చూడు పీసులు పీసులు.
bamboo chicken ఇది హైలైట్.
ఎంత నింపినావు దీంట్లో? రెండు మూడు పడ్డాయి.
అరే ఇప్పుడు మీరు బొంగు చికెన్ తింటున్నారు కదా, టేస్ట్ ఎట్లుంది?
సూపర్ అన్న.
Super super
Super
ఇంతకుముందు అయితే
నువ్వు ఇంకా తినలేవు కదరా సీను, ఫస్ట్ తిను, తిని చెప్పురా సీను.
super super
రైట్,
సూపర్ రా.
టేస్ట్ మాత్రం కోమా అన్న.
ఎట్లుంది ఎట్లుంది?
super.
ఈ bongulachicken అయితే నేను First Time తింటున్నా. నార్మల్ కన్నా ఇది bongulachicken మాత్రం సూపర్.
అంటే దాని పచ్చిగా అది బొంగు పచ్చిది కాబట్టి దాని ఫ్లేవర్ అంతా మనకు బొంగులోకి చికెన్లోకి వచ్చి ఆ ఫ్లేవర్ మనకు వస్తుంది కదా.
బొంగు
నాకెట్లా తెలుసు, ఇంతకు ముందు తీసేటప్పుడు కొంచెం తిన్నా అందుకే చెప్తున్నా. మరి మాది ఎట్లుందిరా, టేస్ట్ చేసినావా నువ్వు?
చేయలే ఇంకా నేను.
ఒకసారి టేస్ట్ చేయి, టేస్ట్ చేయి నువ్వు ఒకసారి టేస్ట్ చేయి.
ఆడు సీను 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 చేసిండు.
ఎట్లుంది టేస్ట్, ఎట్లుంది ఇప్పుడు?
సూపర్ ఉందన్న.
సూపరా?
సూపర్ ఉంది.
పొట్టి ఎట్లుందిరా బొంగు చికెన్?
రాక్ మస్తున్నా అన్న.
బొమ్మరిది ఎట్లుంది?
Super super super.
Very nice. ఏ తమ్ముడు ఎట్లుందిరా?
Super bro.
Nice nice nice, good రా. మనము First Time చేసినాం కానీ అంటే ఫెయిల్ కాకుండా అయితే మంచిగా అయితే వచ్చింది కదా. ఓకే, ఎంజాయ్ ఎంజాయ్ చేద్దాం ఇప్పుడు.
Okay right. ఇగో బావా.
బొంగులు అప్పుడు పెద్దవి తీసుకురావాలి, మరి ఇప్పుడు తీసుకొచ్చినట్టు చిన్న బొంగులు, ఎంత చిన్న చిన్న బొంగులు తీసుకొచ్చారు. నెక్స్ట్ టైం పెద్ద బొంగులు తీసుకొచ్చి హోల్స్ పెద్దగా ఉండేటట్టు చూడండి, ఓకేనా?
ఓకే ఓకేరా.
రైట్. ఇప్పుడు మనదే చికెన్ పులావ్ కూడా రెడీ అయింది. చికెన్ పులావ్ ప్లస్ బొంగు చికెన్ తినేద్దాం.
అయ్యా ఓకే.
ఓకే బ్రో, ఎట్లుందిరా చికెన్ పులావ్? రే bro
Super bro, chill super.
Seenu,
ఎట్లా ఉన్నది చెప్పు.
చికెన్ పులావ్ తిన్నావు, నీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
అన్న ఇంతకుముందు ఎప్పుడు తినలే అన్న, ఇంత టేస్ట్ అయితే ఎప్పుడు తినలే, ఇంత మంచిగా అయింది curry అయితే.
మధు బ్రో చెప్పరా. రే
ఏం చెప్పాలి, సీనన్న చెప్పిండు కదా.
అంతేనా? వేరే లెవెలా?
అంతే, సీనన్న చెప్తే అంతే, బరాబర్ ఉంటుంది.
పొట్టి ఎట్లా అయిందిరా?
ఇప్పటిదాకైతే నాలుగు సార్లు తిన్నా అన్న, మంచిగా అయింది.
హైలైట్.
మొత్తం మొత్తం ఖతం పట్టించారు కదరా, కొంచెం ఉందిరా.
కొంచెం ఉన్నాయి.
కానీ తింటాం అంతే.
సో గాయస్, ఇంతటితోనైతే మా వీడియోని అయితే కంప్లీట్ చేస్తున్నాం. Thank you so much, bye bye.